హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగానే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కావేరి బాలరాజు పెళ్లి వేడుకలైతే మొదలైపోయాయండి. నిజంగా చిన్ని సామాన్యురాలే కాదండి. నిజంగా ప్రతి ఒక్క పిల్లలు కూడా తన తల్లిదండ్రుల గురించి ఇంత ఆలోచిస్తే నిజంగా అసలు ఎక్కడా విడిపోయే అవకాశం లేదు. అలాగే విడిపోయిన వాళ్ళు కూడా కలవచ్చు. పిల్లలు ఏమైనా చేసే సత్తా పిల్లల్లో అయితే ఉందండి. సో ఈ సీరియల్ చూస్తున్నప్పుడు నిజంగానే ఒక హోమ్లీ ఫీలింగ్ అయితే వస్తుంటుంది చాలామందికి. సో ఇప్పుడైతే ఈ రోజంతా జస్ట్ పెళ్లి వేడుకల్లోనే ఈ యొక్క సీరియల్ అంతా ఈ రోజైతే జరగబోతుంది. సో బాలరాజు అయితే బెయిల్ మీద ఇంటికి వచ్చేస్తాడు. సో వాళ్ళ అమ్మా నాన్నకి ఇద్దరికి తెలియకుండా చిన్ని వాళ్ళ నానమ్మ అలాగే హాఫ్ టికెట్ వీళ్ళంతా కలిసి పెళ్లి వేడుకల్ని ఘనంగా చేయాలని నిర్ణయించుకుంటారు. కానీ వీళ్ళిద్దరికైతే చెప్పకుండా ఒక పూజ ఉంది, మీరిద్దరు రెడీ అవ్వండి అని చెప్పేసి వాళ్ళిద్దరికీ పట్టు వస్త్రాలు అయితే ఇస్తారు. సో బాలరాజు కూడా చక్కగా పెళ్లి కొడుకులాగా తయారైపోతాడు. అలాగే కావేరికి కూడా ఒక మంచి శారీ ఇచ్చేసి అమ్మ నువ్వు కూడా రెడీ అవ్వు అని చెప్పేసి చెప్తుంది చిన్ని. సో ఇద్దరు చక్కగా ఒక మంచి మ్యారేజ్ అంటే పెళ్లి వేడుకలలో వాళ్ళిద్దరు వేసుకునే పట్టు వస్త్రాలు వీళ్ళిద్దరు ధరించుకొని ఉన్నప్పుడు నిజంగా చూడ్డానికి సూపర్గా అనిపించింది. ఎన్ని రోజులు వీళ్ళిద్దరిని సాడ్గా చూసి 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 వీళ్ళిద్దరిని చూసిన వాళ్ళందరికీ మాత్రం నిజంగానే కన్నుల పండగగా అనిపించి ఉంటుంది ఈరోజు సీరియల్ అయితే. సో వీళ్ళిద్దరూ ఏంటబ్బా పట్టు వస్త్రాలు ఏంటి పెళ్లి కొడుకులాగా తయారయ్యాడని కావేరి అనుకుంటుంది బాలరాజుని చూసి. బాలరాజు వచ్చేసి ఏంటి పెళ్లి కూతురులాగా తయారైంది అని చెప్పేసి కావేరి బాలరాజు అనుకుంటూ ఉంటాడు. వీళ్ళిద్దరు అలా అనుకుంటున్న టైంకి కానీ చిన్ని అయితే ఏమీ చెప్పదు. జస్ట్ పూజ కోసం వెళ్తున్నామని వీళ్ళిద్దరైతే అనుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరికీ దిష్టి తగలకుండా బుగ్గ చుక్కలు కూడా పెట్టేసింది. సో మొత్తానికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా తయారైపోయిన కావేరి బాలరాజుని చూసి వాళ్ళ నానమ్మ అందరూ మురిసిపోతూ ఉంటారు. నిజంగానే వీళ్ళిద్దరూ సూపర్గా ఉన్నారు అని చెప్పేసి రాముడు సీతలాగా ఇట్లాగా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. సో ఇప్పుడైతే వీళ్ళందరూ కలిసి హ్యాపీగా గుడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. గుడికి వెళ్ళే టైంకి అక్కడికి ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే మహి వాళ్ళు కూడా మహి వాళ్ళ నాన్నని అలాగే వాళ్ళ పిన్నిని వాళ్ళ ఆంటీని తీసుకొని గుడికి వెళ్ళాలని అనుకుంటాడు. ఎందుకంటే చిన్ని కోసం మొక్కుకోవాలని. వీళ్ళైతే ఎందుకు చిన్ని కోసం మొక్కుకునే దానికి మేమైతే రాము అని చెప్పేసి వాళ్ళ నాన్న వాళ్ళ పిన్ని అయితే అనుకుంటారు. కానీ లేదు నాన్న మీరు రాకపోతే నేను ఒప్పుకోనని చెప్పేసరికి మహి వీళ్ళైతే గుడికి వచ్చేస్తారు. అదే గుడిలో వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏంటండి ఇంకా అసలు ఈ పెళ్ళి జరుగుతుందా లేదా అనేది అందరికీ ఉన్న క్వశ్చన్ మార్క్. కానీ చిన్ని అయితే ఎట్లయినా ఈ మ్యారేజ్ చెయ్యాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మరి ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే నిజంగానే సరే అక్కడ వాళ్ళైతే పూజ చేపించుకుంటుంటారు. వీళ్ళైతే అన్నీ సిద్ధపరచుకొని వచ్చేసరికి ఇక్కడ ఆ హరి ఉంటాడు. హరి ఎవరు? ఇక్కడ లాయర్. ఆయనైతే అన్నీ సిద్ధపరుస్తూ ఉంటే ఆయన చెప్పేస్తాడు, ఏంటి మీరు ఇంత లేట్ అయిపోయింది, పెళ్ళికి రెడీయా అని అంటే పెళ్ళి ఏంటి అని చెప్పేసి కావేరి బాలరాజు ఇద్దరు అడుగుతారు. అదేంటి చిన్ని మీకు ఇంకా చెప్పలేదా అని తనైతే రివీల్ చేసేస్తాడు సీక్రెట్ని. బాలరాజుకి కావేరికి ఇద్దరు కూడా మాకొద్దు, ఏంటి చిన్ని ఇదంతాను, ఎవరికైనా తెలిసినా కానీ అసలు ఇప్పుడు వద్దు అని చెప్పేసి వాళ్ళిద్దరైతే అంటూ ఉంటారు. కానీ చిన్ని ఊరుకుంటుందా? పిల్లలు పట్టుపట్టితే ఎక్కడైనా పెద్దవాళ్ళు ఏమైనా చేయగలుగుతారా? అస్సలేం చేయలేరు కదండి. అది ఇప్పటి రోజుల్లో అయితే అసలేమీ చేయలేకపోతున్నారు. సో అలాగే చిన్ని కూడా చాలా కన్విన్సింగ్గా మాట్లాడేసి, నాన్న మా అమ్మ ఎంత ఇబ్బంది పడిందో తెలుసా జైల్లో, నీ భర్త ఎవరు, అసలు నీ భర్త నిన్ను చూడ్డానికి రాలేదే, లేకపోతే నీకెవరూ లేరా, అసలు నీకు తండ్రి లేడా అని నన్ను కానీ అమ్మని కానీ చాలా అవమానించారు, నీ తాలేది, ఇట్లా చాలా మాటలు పడింది, అందుకని ఇప్పుడైతే నువ్వు మారిపోయావు, అమ్మ కూడా నిన్ను స్వీకరించింది కదా, సో ఇప్పుడైతే ఎలాగైనా మీ మ్యారేజ్ జరగాలి అని చెప్పేసి పట్టుపట్టి కూర్చుంటుంది. అసలు ఇంకా కావేరి కాళ్ళ మీద కూడా పడిపోయి, అమ్మ ప్లీజ్ అమ్మ ఒప్పుకో అమ్మ పెళ్ళికి అని చెప్పేసి కావేరి కాళ్ళ మీద కూడా పడిపోతే కావేరి అంటుంది, నేను నీకోసం మాత్రమే బాలరాజుని ఒప్పుకున్నాను, బట్ ఇప్పుడు పెళ్ళి అయితే నేను చేసుకోనంటే కాళ్ళ మీద పడగానే తనకు మనసు కూడా మారి నిజంగానే బాలరాజుని పెళ్లి చేసుకునే దానికి ఒప్పుకుంటుంది చివరికి ఎలాగైనా. ఇదంతా దేవా అయితే చూసేస్తాడు. ఏం జరుగుతుంది అసలు వీళ్ళిద్దరికి పెళ్ళేంటి, ఎలా అయినా వీడిని చంపేసేయాలి బాలరాజుని అని చెప్పేసి ప్లాన్ వేసుకుని రౌడీలను అయితే అక్కడికి పిలిపిస్తాడు. ఇప్పుడు ఏం జరగబోతుంది, ఒక కత్తితో అయితే బాలరాజును పొడవబోతుంటాడు. ఆ రక్తము మన ఉషా టీచర్ కానీ కావేరి నుదుటిన పడుతుంది. అంటే ఆ దేవుడి సమక్షంలో వీరిద్దరు మ్యారేజ్ అయితే జరగబోతుందని అర్థమైపోతుంది. సో వీళ్ళ జంట చక్కగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.